ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై యుండుడి అని మత్తయి సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెల గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక కనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై ఉండుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక ప్రభు సన్నిధానంలో మనము పావురముల వలె నిష్కపటంగా జీవించాలి. పావురముల వలె నిష్కపటంగా మనము జీవించాలి. కీర్తనలు నలభై రెండవ అధ్యాయము ఒకటో వచనము మనం ఒకసారి చూసినట్లయితే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీకొరకు నా ప్రాణము ఆశపడుచున్నది అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నదని వాక్యము సెలవిస్తుంది. దుప్పి వలె దేవుని కొరకు ఆశపడేటువంటి వారంగా మనం ఈ లోకంలో జీవించాలి. దుప్పి వలె మనము దేవుని కొరకు ఆశ కలిగి జీవించడానికి ఇష్టపడాలి. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మనము ఏడవ వచనము చూసినట్లయితే, ఆ గాడిదను దాని పిల్లను తో తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలను వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. గాడిద వలె గాడిద వలె మనము యేసుని మోయాలి. గాడిద వలె మనము యేసును మోయాలి. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పావురము వలె మనము నిష్కపటంగా జీవించాలి. అదేవిధంగా దుప్పి వలె దేవుని కొరకు మనము ఆశ కలిగి ఉండాలి. గాడిద వలె మనము యేసును మోసేటువంటి వారంగా ఉండాలి. మనల్ని మనము తగ్గించుకొని మనల్ని మనము తగ్గించుకొని ప్రతిదినము ప్రభు యొక్క సిలువను ఎత్తుకొని ఈ లోకంలో మనము ఆశ కలిగి, దుప్పి వలె ఆశ కలిగి, పావురము వలె నిష్కపటముగా ఈ లోకంలో మనము జీవించాలి. ఎందుకు ఆ విధంగా జీవించాలి అంటే, మనల్ని తోటేళ్ల మధ్యకు గొర్రెల వలె గొర్రెలను పంపినట్లుగా దేవుడు మనల్ని పంపుచున్నాడు కనుక పావురము వలె మనము నిష్కపటంగా జీవించాలి. దుప్పి వలె మనము ఆశ కలిగి జీవించాలి. గాడిద వలె ప్రభు యేసును అను అనుదినము మనము మోసేటువంటి వారంగా ఈ లోకంలో జీవించాలి. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.